వెల్కమ్ టు న్యూస్ మోంతా తుఫాన్ ప్రభావం మొదలయ్యింది సోమవారం ఉదయం నుంచే గుంటూరు పల్నాడు బాపట్ల జిల్లాలలో వర్షాలు కురుస్తున్నాయి మధ్యాహ్నం నుంచే ఆకాశం చీకట్లు కమ్మేశాయి బాపట్ల గుంటూరు జిల్లాలకు రెడ్ అలర్ట్ పల్నాడు జిల్లాకు ఆరెంజ్ అలర్ట్ హెచ్చరికలు ఇప్పటికే విపత్తుల శాఖ జారీ చేసింది మోంతా కాకినాడ తీరానికి దగ్గరవుతున్న కొద్ది గుంటూరు ఉమ్మడి జిల్లాల్లో వాతావరణం పూర్తిగా మార్పు వస్తుంది పల్నాడు జిల్లాలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తున్నాయి మోంతా తుఫాన్ ప్రభావం మొదలైంది సోమవారం ఉదయం నుంచే గుంటూరు బాపట్ల పల్నాడు జిల్లాల్లో వర్షాలు ప్రారంభమయ్యాయి మధ్యాహ్నం నుంచి ఆకాశం చీకట్లు కమ్మేసింది బాపట్ల గుంటూరు జిల్లాలకు రెడ్ అలర్టు పల్నాడు జిల్లాకు ఆరెంజ్ అలర్టు హెచ్చరికలను ఇప్పటికే విపత్తుల శాఖ జారీ చేసింది మోంతా కాకినాడ తీరానికి దగ్గరవుతున్న కొద్దీ ఉమ్మడి జిల్లాలో వాతావరణం పూర్తిగా మారుతూ వస్తుంది రాత్రి గాలులు లేకుండా తుఫాన్ ముందు ప్రశాంతత కనిపించింది తీర గ్రామాల్లో మాత్రం ఇరవై నుంచి ముప్పై కిలోమీటర్ల వేగంతో మోస్తారు గాలులు మినహా పెద్దగా అలజడి కనిపించలేదు వర్షం మాత్రం విరామం లేకుండా పడుతూనే ఉంది ముందు జాగ్రత్తలు తీసుకోవాలని ప్రభుత్వం ఆదేశాలు జారీ చేయడంతో శని ఆదివారాల్లోని మున్సిపాలిటీలు నగర పంచాయతీల్లో ప్రధాన డ్రైన్ల పూడిక తొలగించారు తెనాలి మంగళగిరి తాడేపల్లి పొన్నూరు రేపల్లె బాపట్ల మున్సిపాలిటీల్లో వర్షంలోనూ పూడికతీత పనులు చేస్తూనే ఉన్నారు గ్రామాల్లోని లోతట్టు ప్రాంతాల్లో అదనపు సిబ్బందిని కూడా ఏర్పాటు చేశారు ముప్పు సమస్య లేకుండా చూస్తున్నారు మంగళవారం అర్ధరాత్రి తర్వాత కాకినాడ తీరం వద్ద తుఫాను తీరం దాటనుంది ఈ నేపథ్యంలో తుఫాను ప్రభావం మూడు రోజులు ఉంటుందని ప్రభుత్వం హెచ్చరికలు చేయడంతో జనం అన్ని రోజులకు సరిపడా సరుకులు కూరగాయలు సమకూర్చుకునేందుకు దుకాణాలకు బార్లు తీరారు దీంతో కూరగాయల ధరలు పట్టణ ప్రాంతాల్లో పనిచేశారు రాత్రి వరకు వర్షం మాత్రమే పడుతుండటం గాలుల తీవ్రత లేకపోవటంతో ప్రస్తుతానికి ఈ జిల్లాల వాసులు ఊపిరి పీల్చుకున్నారు తుఫాన్ ప్రభావిత ప్రాంతాల్లో గుంటూరు బాపట్ల జిల్లాల కలెక్టర్లు ప్రత్యేక అధికారులు పర్యటించి పరిస్థితిని పరిశీలించారు లోతట్టు ప్రాంతాలు తీర ప్రాంత ప్రజలను పునరావాస కేంద్రాలు షెల్టర్లు సురక్షిత భవనాల్లోకి తరలించాలని అధికారులను ఆదేశించారు ఈ జిల్లాల్లో అంచనా వేసినంత వర్షపాతం నమోదైతే సమస్యలు లేకుండా చూసేందుకు యంత్రాంగం సమాయత్తం అయ్యింది పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు గొప్పవార్త ఆర్ఆర్ హాస్పిటల్ మాచర్ల రింగ్ రోడ్ సెంటర్ సాగర్ రోడ్ మా వద్ద అత్యంత అనుగుజ్ఞైన డాక్టర్ రణకేష్ రాథోడ్ ఎంబీబీఎస్ ఎండీచే వైద్య సేవలు అందించబడును మా వైద్యశాలలో చిన్నపిల్లలతో పాటు పెద్దలకు కూడా అన్ని జనరల్ వైద్య చికిత్సలు అందించబడును మా వైద్యశాలలో అత్యంత ఆధునిక టెక్నాలజీతో కూడిన ల్యాబ్ మరియు ఫార్మసీ ఎన్ఐసియు ఫోటోథెరపీ సిపిఆర్పీ వార్మర్ మిషనర్ల వైద్య పరీక్షలు నిర్వహించి అన్ని రకాల టీకాలు వేయబడును అప్పుడే పుట్టిన పిల్లల ఆరోగ్య సమస్యలకు మూర్చి వ్యాధి ఎదుగుదల లేకపోవడం మలేరియా టైఫాయిడ్ డెంగ్యూ వంటి ప్రాణాంతక వ్యాధులకు ప్రత్యేక చికిత్స సీజనల్ ఆరోగ్య సమస్యలు షుగర్ బీపీ మరియు థైరాయిడ్ ఆస్తమా వంటి వ్యాధులకు చికిత్స చేయబడును మా వైద్యశాలలో ఇరవై నాలుగు గంటల సేవలు అందించబడును సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ నైన్ సెవెన్ జీరో ఫోర్ ఎయిట్ నైన్ ఫైవ్ ఎయిట్ టూ నైన్ మరొక నెంబర్ డబల్ సెవెన్ ఎయిట్ జీరో త్రీ సిక్స్ ఎయిట్ సెవెన్ ఫైవ్ ఫోర్ ఆర్ఆర్ హాస్పిటల్ మాచర్ల ఆర్ఆర్ హాస్పిటల్ మాచర్ల రింగ్ రోడ్ సెంటర్ సాగర్ రోడ్ మాచర్ల పల్నాడు ప్రజలకు గొప్ప శుభవార్త శ్రీ లక్ష్మి అన్నపూర్ణ కేటరింగ్ అండ్ భోజనం హోటల్ ధర్మవరం రోడ్ దుర్గి మండలం శ్రీ లక్ష్మి అన్నపూర్ణ కేటరింగ్ అండ్ భోజనం హోటల్ ధర్మవరం రోడ్ దుర్గి మండలం గత కొన్ని సంవత్సరాలుగా దుర్గి మండల ప్రజల ఆదరాభిమానాలు పొందుతున్న శ్రీ లక్ష్మి అన్నపూర్ణ కేటరింగ్ ఇప్పుడు మరింత రుచికరంగా మీ ముందుకు వచ్చింది మా ప్రత్యేకతలు హాట్ హాట్ గా వేడి వేడిగా గరం గరం నెయ్యితో కట్టెల పొయ్యి మీద అనుభవం కలిగిన వంట చేత తయారు వేడి వేడి ఒరిజినల్ బాస్మతి రైస్ తో చికెన్ బిర్యానీ ధరలకే మాత గోంగూర గారె సాంబార్ హలియా గడ్డ పెరుగు చట్నీ బ్రెడ్ హల్వా అందించబడును రుచికరమైన వంటలు మా ప్రత్యేకత కేవలం తొంభై రూపాయలకు మాత్రమే ఫుల్ భోజనం మా వద్ద లభించును శ్రీ లక్ష్మి అన్నపూర్ణ కేటరింగ్ అండ్ భోజనం హోటల్ పులిహోర ఒరిజినల్ బీపీటీ రైస్ తో తయారు చేసిన భోజనం బజ్జీ నాలుగు రుచికరమైన కర్రీస్ అమ్మమ్మ తయారు చేసిన చప్పిడి పప్పు చింతచారు సాంబార్ రుచికరమైన పాయసం గడ్డ పెరుగు అనుభవజ్ఞులైన వంట మాస్టర్ తో తయారు చేసిన రుచికరమైన భోజనం కేవలం తొంభై రూపాయలు మాత్రమే శ్రీ లక్ష్మి అన్నపూర్ణ కేటరింగ్ అండ్ హోటల్ కేవలం అరవై రూపాయలకు మాత్రమే సాధారణ భోజనం లభించును ఒరిజినల్ బీపీటీ రైస్ తో రుచికరమైన మూడు కర్రీ సాంబార్ గడ్డపెరుగు సెవెంటీ ఎంఎం అప్పడం వేడివేడిగా అందించడం మా ప్రత్యేకత విడిగా ఏ కర్రీ అయినా ఇరవై రూపాయలకు మాత్రమే మా వద్ద లభించును శ్రీ లక్ష్మి అన్నపూర్ణ క్యాటరింగ్ అండ్ భోజనం హోటల్ ఆధ్వర్యంలో వివాహాది శుభకార్యములు అన్ని రకాల ఫంక్షన్లకు ఫ్రీగా హోమ్ డెలివరీ చేయబడును కూలింగ్ వాటర్ క్యాన్లు కూడా ఉచితంగా అందించబడును వివాహాలు శుభకార్యములకు మా వద్ద టెంట్ సామాన్లు కూడా లభించండి నేడే వేయించేయండి మీ రుచికరమైన భోజనాన్ని ఆస్వాదించండి శ్రీ లక్ష్మి అన్నపూర్ణ కేటరింగ్ అండ్ భోజనం హోటల్ ధర్మవరం రోడ్ దుర్గి మండలం ప్రొపరైటర్ కోనకంచి నాగేశ్వరరావు సంప్రదించవలసిన వారు ఎయిట్ ఫైవ్ డబల్ టూ నైన్ త్రీ ఫైవ్ జీరో నైన్ మరొక నెంబర్ నైన్ సెవెన్ జీరో నైన్ శుభాకాంక్షలతో నూతనంగా ప్రారంభిస్తున్న కృష్ణ శుభవార్త రవితేజ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ రవితేజం మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ రింగ్ రోడ్ సెంటర్ మా చెల్ల మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్ర చికిత్సలు చేయబడును అదే విధంగా మా వైద్యశాలలో ఎంఐసియు ఎన్ఐసియు ఓటీ ఆపరేషన్లో ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తి రెడ్డి డాక్టర్ సతీష్ డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్ళు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్ జనరల్ మెడిసిన్ జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును ఆర్థోపెడిక్స్ పాలిట్రామా ఓబిఎస్ అండ్ గైనకాలజీ పీడియాట్రిక్స్ పాతాలజీ సిటీ స్కాన్ ఎక్స్రే ల్యాబ్లతో పాటు అంబులెన్స్ ఫార్మసీ సౌకర్యం కలదు మేనేజ్మెంట్ డాక్టర్ గోనుగుంట శ్రీకాంత్ నాప్తియాలజిస్ట్ డాక్టర్ డాక్టర్ గోనుగుంట సాయి సుష్మా ఎంబీబీఎస్ గైనకాలజిస్ మాచర్ల పట్టణ ప్రజలకు గొప్ప శుభవార్త గ్రామీణ హోమ్ ఫుడ్స్ గ్రామీణ హోమ్ హోమ్ఫుడ్స్ మాచర్ల నగర్ రెండవ లైన్ వైట్ ఫీల్డ్ పబ్లిక్ స్కూల్ దగ్గర మాచెర్ల మా వద్ద టైగర్ రోయ పచ్చళ్ళు మటన్ బోటీ పచ్చళ్ళు మటన్ పచ్చడి చికెన్ పచ్చడి బోన్స్ చికెన్ పచ్చడి చేప మెత్తళ్ళ పచ్చడి చేప పచ్చడి మొదలైన పచ్చళ్ళు లభించును మా వద్ద నాన్ వెజ్ పచ్చళ్ళే కాదు వెజిటబుల్ పచ్చళ్ళు కూడా లభించును చింతకాయ పచ్చడి గోంగూర పచ్చడి టమాటో పచ్చడి మామిడికాయ పచ్చడి వంకాయ పచ్చడి మునక్కాయ పచ్చడి అల్లం పచ్చడి వెల్లుల్లి పచ్చడి పండుమిర్చి పచ్చడి ఉసిరికాయ పచ్చడి నిమ్మకాయ పచ్చడి పలు పచ్చళ్ళు మా వద్ద లభించును అంతేకాకుండా కారం పొడి కూడా లభించును ఇడ్లీ నల్ల కారం చింతాకు కారం కందిపొడి కారం కొబ్బరి కారం కరివేపాకు కారం మార్చిన కారం మొదలగు కారం పొడులు మా వద్ద లభించును అలాగే మా వద్ద స్వీట్స్ కూడా లభించును పూతరేకులు బర్ఫీ సీడ్స్ సున్నుండలు కజ్జికాయలు అరిసెలు గబ్బలు క్యారెట్ హల్వా చిక్కీలు శనగపప్పు లడ్డు నూగుల లడ్డు షుగర్ పేషెంట్ల కోసం స్పెషల్ రాగి లడ్డూలు రాగి సున్నుండలో జొన్న లడ్డు లభించును మా వద్ద కారం ఐటెమ్స్ కారం బూందీ చక్రాలు చిప్స్ సన్న చక్రాలు పల్లీలు బఠానీలు ఆకుపకోడి చెక్క పకోడి మా వద్ద లభించును వెయ్యి రూపాయల గల వస్తువులను కొనుగోలు చేసిన వారికి ఫ్రీగా హోమ్ డెలివరీ కలదు సంప్రదించవలసిన వారు గ్రామీణ హోమ్ ఫుడ్స్ నెహ్రూ నగర్ రెండవ లైన్ వైట్ ఫీల్డ్ స్కూల్ ఎదురు మార్చాల ప్రొప్ర చిట్టి నాగయ్య చౌదరి సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ నైన్ డబల్ ఫోర్ వన్ సెవెన్ టూ త్రీ ఫైవ్ టూ సెవెన్ మరొక నెంబర్ సెవెన్ డబల్ నైన్ సెవెన్ ఫైవ్ నైన్ వన్ డబల్ నైన్ మాచెల్ల పట్టణ ప్రజలకు గొప్ప శుభవార్త హనుమాన్ మెడికల్ హనుమాన్ మెడికల్ నెహ్రూ నగర్ రెండో లైన్ వైట్ ఫీల్డ్ దగ్గర మాచెల్ల పది సంవత్సరాలు అనుభవం కలిగి మెడికల్ ప్రాక్టీషనల్ నరసింహారెడ్డి ఆధ్వర్యంలో హనుమాన్ క్లినిక్లో ఇరవై నాలుగు గంటలు డాక్టర్లచే వైద్యం అందించబడును జ్వరం తలనొప్పి మోకాల నొప్పులు నడుము నొప్పి మొదలగు సమస్యలకు వైద్యం అందించబడును రాలేని వారి కోసం ఫ్రీగా హోమ్ డెలివరీ ద్వారా చికిత్స అందించి మందులు ఇవ్వబడును అత్యంత అనుభవజ్ఞులైన డాక్టర్లచే మా క్లినిక్లో వైద్య పరీక్షలు చేయబడును ఇరవై నాలుగు గంటలు డాక్టర్లు అందుబాటులో కలరు సంప్రదించవలసిన వారు హనుమాన్ మెడికల్ నెహ్రూ నగర్ రెండవ లైన్ వైట్ ఫీల్డ్ స్కూల్ వద్ద మాచల్ల సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ నైన్